Hi friends, welcome back to Sayad Raziya Channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మా పాపకైతే కొద్దిగా హెల్త్ బాగలేదు, అమ్మ పోసిందని చెప్పాను కదండి. ఈరోజు సండే. మా ఆయన నాకైతే కనుక ఈరోజు కూడా రెస్ట్ లేకోకుండా చేస్తున్నాడు. ఈరోజు చూడండి, వెజిటేబుల్స్ మొత్తం తెచ్చి పెట్టేశాడు. ఈ వెజిటేబుల్స్ మొత్తం సర్దుకోవాలి. ఇప్పుడు చూడండి, మా ఇంట్లో ప్రజెంట్ సిచ్యుయేషన్ ఏ విధంగా ఉందో చూడండి. మార్కెట్కి వెళ్ళి, పెద్ద మార్కెట్కి వెళ్ళి మా ఆయన వెజిటేబుల్స్ మొత్తం కేజీ కేజీ తెచ్చాడు. చూడండి, క్యారెట్ కేజీ తెచ్చాడు, నెక్స్ట్ బెండకాయలు కేజీ, బీన్స్ కేజీ తెచ్చాడు, అలాగే టమోటాలు కేజీ తెచ్చాడు. ఇదైతే గన క్యారెట్ ముందు వారం తెచ్చిన క్యారెట్ అనేది ఇక వేస్ట్ అవుతుందని చెప్పేసి ఇప్పుడైతే కనుక నేను హల్వా చేయాలని మా ఆయన క్యారెట్ మొత్తం తురుము పట్టేసి పెట్టేశాడండి. నెక్స్ట్ పచ్చిమిరకాయలు, ఆకుకూర మొత్తం తెచ్చేసాడు. నెక్స్ట్ టమోటాలు కూడా ముందు మిగిలినవి ఉన్నాయి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే నేనైతే కనుక లంచ్లోకి బీరకాయ కర్రీ ప్రిపేర్ చేశానండి. ఈ బీరకాయ కర్రీ అనేది నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానో మీకు తెలుసుకోవాలంటే కనుక ఈ వీడియో కింద మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. నేను ప్రిపేర్ చేసే బీరకాయ కర్రీ అనేది చాలా చాలా బాగుంటుందండి. దీనిలోనికి నేను కొద్దిగా కందిబ్యాలను కూడా యాడ్ చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ అలాగే నేను కొద్దిగా రైస్ కూడా ప్రిపేర్ చేశాను. లేడీస్కి సండే వచ్చినా కానీ రెస్ట్ అనేది ఉండదండి. నాకైతే కానీ అస్సలు రెస్ట్ అనేది ఉండదు. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. వేస్ట్ అయిపోయినటువన్నీ ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి ఇవైతే కనుక దాంట్లో సర్దేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా వర్క్స్ అనేవి ఉన్నాయండి, ఆ వర్క్స్ కూడా కంప్లీట్ చేసేయాలి. ఎవరికైనా హాలిడే వస్తుందేమో కానీ ఇంట్లో ఆడవాళ్ళకి మటుకు అస్సలు హాలిడే ఉండదు, ఏమీ ఉండదండి. మీలో ఎంతమంది ఈ విధంగానే ఫీల్ అవుతున్నారో ఒక్కసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇదైతే కనుక ఒక చిన్న వీడియో అండి. నా ఛానల్ కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, ఈ వీడియో ఇంతేనండి. Bye, see you.